Chevrolet Beat L T model two thousand ten petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Chevrolet Beat L T model two thousand ten petrol variant second owner car. ఈ కార్ మీద పెట్టారు. Power steering, all power window, central locking ఉంది, బట్ కీ not working. ఓకేనా, power steering, all power windows ఉన్నాయి, ఇన్బిల్డ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ వర్కింగ్ అంటే లైట్ కూలింగ్ వస్తుంది, గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. Total company paint, hundred percent non accident car, leather seating ఉంది. బట్ పోతే all power windows, power steering ఉన్నాయి. బట్ పోతే టైర్స్ వచ్చేసి ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. కార్ అయితే ఇంజన్ కూడా గుడ్ కండిషన్ అంటున్నారు. సిక్స్టీ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, పెట్రోల్ వేరియంట్. బట్ పోతే ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు, హైదరాబాద్ లోకల్. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో యాక్చువల్లీ నైంటీ థౌజండ్ చెప్పారు. మనమైతే దీని ప్రైస్ వచ్చేసి seventy five thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. డెబ్బై ఐదు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. Chevrolet Beat L T model two thousand ten, two thousand twenty five eighth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Fancy number three triple eight చూడొచ్చు, బ్యాక్ వైఫర్ కూడా ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి completely engine, body, suspension total check చేసి నచ్చితేనే తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. Chevrolet Beat L T model two thousand ten, two thousand twenty five eighth month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇంకా nine ten months R C valid ఉంది. ఏసీ మాత్రం లైట్ కూలింగ్ వస్తుంది, గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. Power steering, all power windows ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. బట్ పోతే రిమోట్ పోయింది, రిమోట్ ఒకటి చేసుకుంటే అయిపోతుంది అంటున్నారు. ఓకేనా, కార్ అయితే ఇది అరవై వేల కిలోమీటర్ మాత్రమే తిరిగింది, హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు అన్న. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లోకి అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు, కోడలు అందరూ కార్లు తిరగడం కోసం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమున్నా కారు దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సాధారణ కార్ అయితే ఇది సిక్స్టీ థౌసండ్ మాత్రమే తిరిగింది, సెకండ్ ఓనర్ అంటున్నారు. ఓకేనా, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. చాలా మంది ఆర్సీ వాల్యూ అయిపోయినా అలాగే పక్క పెడుతున్నారు. అలా పెట్టడం వల్ల ఆర్సీ వ్యాలిడ్ అయిపోతే monthly five hundred late fee వస్తుంటుంది. అదే మన ఛానల్ పెడితే మా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ మీ దగ్గరకు వచ్చి మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. కార్ అయితే ఇది CHERVOLET BEAT L T model two thousand ten, two thousand twenty five eighth month వరకు ఉంది. ఎయిటీన్ ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. Petrol variant. Interest ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్లీ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి డెబ్బై ఐదు వేల ఐదు వందలు, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. ఓకేనా? ఉంటా. రైట్, బై స్టాప్ లాగా. Nice day. Right.